ఆధునిక తెలుగు సాహిత్య స్థాపకుడు గురజాడ అప్పారావు అని ప్రముఖ విద్యావేత్త, కళాశాలల అధినేత, జేసీఐ శ్రీకాకుళం వ్యవస్థాపకులు జేసీ డాక్టర్ జామి భీమాశంకర్ అన్నారు. వాడుక భాషను ప్రోత్సహించి తెలుగు సాహిత్యంలో కొత్త ఒరవడి సృష్టించిన గురజాడ అప్పారావు జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక విద్యాధరి డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు జేసీ కూన అనిల్ కుమార్ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా గురజాడ అప్పారావు చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించిన అనంతరం జేసీ జామి భీమాశంకర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గురజాడ అప్పారావు జీవిత చరిత్రను తెలుసుకోవాలి అని గుర్తు చేశారు. మహిళలకు సమాజంలో స్థానం కల్పించడంలో ఆయన పాత్ర కీలకమన్నారు. జేసీఐ శ్రీకాకుళం మెయిన్ కార్యదర్శి తమ్మినేని ఉషారాణి మాట్లాడుతూ స్త్రీల కన్నీటి గాథలకు కారణమని గుర్తించి స్త్రీ స్వేచ్ఛ గురించి ఆలోచించారని, కుల వ్యవస్థ, మతాల కట్టుబాట్లను వ్యతిరేకించి జ్ఞానం, మానవతా విలువల ప్రాధాన్యతను చాటి చెప్పారన్నారు. ఈ కార్యక్రమంలో జేసీఐ శ్రీకాకుళం మెయిన్ సభ్యులు జగదీష్, పోషక్ కుమార్, సురేంద్ర, కోరాడ రమేష్, విటి నాయుడు, భాగ్యలక్ష్మి, విద్యాధరి కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నాన్న వెనక్కి రారా నాయన.
నాయుడు అవసరం లేదు.
అందరూ పువ్వులు వేసి ఘనమైన నివాళులు గురజాడ అప్పారావు గారికి అర్పించవలసిందిగా స్టాఫ్ మెంబర్స్ని, జేసీ సభ్యుల్ని కోరుతున్నాను. కాదు, జేసీ సభ్యులు ఒకసారి పోరాట రమేష్, విజి నాయుడు సార్.
సరే, ఇలా చూడండి.
పెంచమన్నా, మంచి అన్నది పెంచమన్నా, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద పెట్టవై, మూడు ఏరియాలను మేల్కు నెలలు చూపువై. ఈ శిరోమణి మనుషులుంటే దేశమే గతి బాగుపడిన. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. ఎల్ల లోకములు ఒక్క ఇల్లే, వర్ణ భేదములు ఎల్లకల్లే. ఈ మాటలు సమసమాజ స్థాపన, నవసమాజ నిర్మాణానికి ఉపయోగపడతామని దాదాపు 100 సంవత్సరాల క్రితమే గురజాడ అప్పారావు గారు చెప్పారు. ఆయన ఇంకో ప్రధానమైన అంశాన్ని ఆయన భాషలో చెప్పారు. ఆయన వాడుక భాషకి ప్రాధాన్యత క్రమం ఇచ్చే నాయకుడిగా ఎదిగిన ఆయన ఖాళీగా ఉండే వాళ్ళంటే, సోమరులు అంటే నాకు ఇష్టం ఉండదు, సోమరిగా ఉండి పబ్బం గడుపుకునే వాళ్ళంటే నాకు ఇష్టపడదని చెప్పారు. అంటే మనం క్రమశిక్షణ ఏకాగ్రత పని చేయాలని ఆయన ఉద్దేశం. ప్రపంచ సాహితీ వినీలాకాశంలో సూర్యుడు, తెలుగు సంస్కృతి సంప్రదాయాల పరిరక్షకుడు, జనుల హృదయాల్లో అజరామరుడు, సాహితీ ప్రపంచానికి దశాదిశ నిర్దేశకుడు మన గురజాడ. గ్రాంధిక భాష తెలుగు భాష గుదిబండ అని చెప్పాడు గురజాడ. తన ప్రతిభా పాటవాలతో సమాజాన్ని ముందుకు నడిపించాల్సింది యువత అని చెప్పిన వైతాళికుడు మన గురజాడ. ఆధునిక మహిళ దేశ చరిత్రను తిరగరాస్తుందని చెప్పిన మహోన్నత వ్యక్తి గురజాడ. సమాజ రుగ్మతలు అతను రాసిన పుస్తకాల కోసం. సమాజ రుగ్మతలపై రణభేరి కన్యాశుల్కము, దురాచారాలపై దుందుభి భట్టీయము, తొలి కథకు తలుపులెట్టిన కథకుడు, కరుణారసాత్మకతకు రూపం పుత్తడి బొమ్మ పూర్ణమ, అహంకార నిరసనలకు ప్రతిరూపం కన్యక, నవచైతన్య దీప్తికి నిజమైన అడుగుజాడ మన గురజాడ. మనం పనిచేసే పని మీదే నిత్యం శ్రద్ధ ఉండాలి తప్పించి పని కాకుండా ఇతర విషయాల మీద మీరు ఎటువంటి పరిస్థితుల్లో దృష్టి ఉంచకూడదని చెప్పిన మహోన్నత వ్యక్తి శక్తి గురజాడ. ఆయన చెప్పిన మాటలు వాడుక భాష ప్రాధాన్యత క్రమాన్ని ఇచ్చి సమసమాజ స్థాపన నవసమాజ నిర్మాణంలో దోహదపడాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. మీరందరూ గురజాడ భావాలని అడుగుజాడగా తీసుకొని మంచి ప్రగతిని పురోగతిని సాధించాలని, ముఖ్యంగా ఆయన చేసిన కృషి తెలుగు భాష కోసం, ఆ తెలుగు భాషను వెలుగులోకి తీసుకొచ్చే బాధ్యత మన అందరిదని తెలియజేసుకుంటూ, ఈ మధ్యనే నేను ఆగస్టు 15 మీటింగ్లో కూడా చెప్పాను. ఇండియాలో సర్వే జరిగింది, ఒక 5 భాషలే రికగ్నైజ్ చేశారట. అందులో తమిళం ఉంది, కన్నడం ఉంది, తెలుగు మాత్రం లేదు. అంటే కనుమరుగైపోయే భాషల్లో తెలుగు ఉందని ఆ భావం యొక్క ఉద్దేశం. దీన్ని సమర్థించి ఎటువంటి పరిస్థితుల్లోనూ తెలుగును బతికించుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని తెలియజేసుకుంటూ ఇప్పుడు
అందరికీ పెద్దలందరికీ వేదిక అలంకరించిన వారికి నమస్సుమాంజలి అర్పిస్తూ మన కళాశాల యజమాని గారి డాక్టర్ జేసీ జాన్ భీమశంకర్ గారికి హృదయపూర్వక నమస్సుమాంజలి. మిగిలిన అధ్యాపక బృందానికి, జేసీసీ మెంబర్స్కి, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్సుమాంజలి అండి. విద్యార్థులకు ఆశీస్సులు. గురజాడ సెలవు ఒకటి. నెక్స్ట్ రాష్ట్రం మొత్తం మీద విద్యా సంస్థ మనుగడ అనేటువంటి డిగ్రీ కళాశాలల మనుగడ ఇబ్బందిగా ఉన్నందువలన, అలానే ఆర్టీఎఫ్లు వేయకపోయినందువలన ప్రభుత్వ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాలని మొత్తము రాష్ట్రం అంతా కూడా రేపటి నుంచి కళాశాలల బంద్ ప్రకటించడం అనేది జరుగుతుంది. అందుకు విద్యార్థులు అనే వాళ్ళు దొరకరనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకుండా చేయడం అనేది ఈరోజు జరుగుతుంది.
ఆ వ్యక్తికి సమాజం తరఫున మనందరము కూడాను నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే సామాజికమైనటువంటి పరిస్థితులని చక్కగా అవగాహన చేసుకొని ప్రజల్లో చైతన్యం చేయడానికి ఆయన కంకణం కట్టుకొని తన యొక్క కలం ద్వారా జాలువాడినటువంటి రచనలు అనేటువంటిది మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉండేటట్టుగా ఆయన రచనా శైలి అనేది కనిపిస్తుంది. అందుకు దేశం అంటే మట్టి కాదే మనుషులో అని చెప్పేటట్టుగాను మనలో మానవత్వాన్ని నింపటానికి, సమాజ శ్రేయస్సు కోసం, సమాజ అభ్యున్నతి కోసం ప్రతి విద్యార్థి కూడా పాటుపడాలని ఆనాడే ఒకటించి చెప్పినటువంటి మహానుభావుడు గురజాడ అప్పారావు గారు.
శ్రీకాకుళం జూనియర్ ఛాంబర్లో చేరి కొద్ది కాలమే అయినా.
ఈ కళాశాల ప్రిన్సిపల్ అయినటువంటి డాక్టర్ జామి భీమశంకర్ గారికి మా ఫౌండర్ హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందున్న విద్యార్థులందరికీ మా శుభాశీస్సులు. ఈరోజు రేపు సెప్టెంబర్ 21 గురజాడ అప్పారావు జయంతి వేడుకలు జరుపుకుంటాం. కాకపోతే రేపు ఆదివారం అవడం వల్ల మీ అందరూ మిస్ అవుతారనే సందర్భంతో ఆ కార్యక్రమాన్ని ఈరోజే ఏర్పాటు చేయడం జరిగింది. దేశమును ప్రేమించమన్నా.